Hi friends, welcome to Mahesh Ongole bulls YouTube channel. Friends, Kadapa జిల్లా మైదుకూరు మండలం ధరణి తిమ్మాయిపల్లె గ్రామం ఊసయ్య గారి ఆశ్రమమునందు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకలు శుభ సందర్భంగా బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈవేళ స్వామి కొండయ్య స్వామి పుట్టినరోజు అండి. రేపు అనగా 6వ తారీఖు, నవంబర్ 6వ తారీఖు జాక్పాట్ విభాగానికి బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. ఆ యొక్క జాక్పాట్ విభాగానికి మొదటి బహుమతిగా 3 లక్షలు, రెండో బహుమతిగా 2 లక్షలండి. అలాగే 7వ తారీఖు సీనియర్స్ విభాగం, 8వ తారీఖు ఓల్డ్ కేటగిరీ, 9వ తారీఖు 6 పనులకండి. మొత్తం 4 సైజులకు నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ నవంబర్ నెల 5వ తేదీ స్వామి పుట్టినరోజు, నవంబర్ 6వ తారీఖు నుండి జాక్పాట్ విభాగం, సీనియర్ విభాగం, ఓల్డ్ కేటగిరీ విభాగం, 6 పనుల విభాగం అండి. మొత్తం 4 సైజులకు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉంటారు. 2022లో జాక్పాట్ విభాగంలో గెలుపొందిన వారు వైపీఆర్ బుల్స్ అధినేత ఎల్చల్ పురుషోత్తం రెడ్డి గారండి. అలాగే 2023లో జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఎస్ఎస్ బుల్స్ సజ్జా హాషియా చౌదరి, కూకట్పల్లి, హైదరాబాద్ వారు. 2023 సంవత్సరం జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి సాధించారు. అలాగే జాక్పాట్లో 2024 సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు లాస్ట్ ఇయర్ జాక్పాట్ విభాగంలో గెలుపొందారు. అదేవిధంగా ఈ సంవత్సరం ఎవరు గెలుపొందుతారో చూడాలి. ఈ గిత్తలు సీనియర్స్ విభాగంలో మంచి కాంపిటీషన్ గిత్తలండి. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతిని కైవసం చేసుకుంటూ వస్తున్నాయి. లయన్ నరసింహ అండి. శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK bulls అతోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. వీటి చిరునామా లయన్ నరసింహ. ఎక్కడికి వెళ్ళినా మంచి ప్రదర్శన ఇస్తూ మంచి బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నాయండి. చూడొచ్చు ఫ్రెండ్స్, మీరు చూసేటువంటి గిత్త, ఈ గిత్త లయన్ అండి. లయన్ నరసింహ జతతో శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls వారు రావడం జరిగింది శ్రీ కొండయ్య స్వామి సన్నిధికి.
చూడొచ్చు ఫ్రెండ్స్. రేపు జరిగేటువంటి జాక్పాట్కి కానివ్వండి, అలాగే 7వ తారీఖు జరిగే సీనియర్స్ కానివ్వండి, 8వ తారీఖు జరిగే ఓల్డ్ కేటగిరీకి కానివ్వండి, 9వ తారీఖు జరిగే 6 పనుల విభాగానికి కానివ్వండి, మొత్తం 4 రోజులు మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది గిత్త లయన్ అండి. లయన్ నరసింహ జతతో రావడం జరిగింది RK bulls వారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. ఈ 4 రోజులు, రేపు నుండి 4 రోజులు మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది friends. Thank you friends, thank you for watching, thank you. నేను మీ Mahesh. Thank you friends.